అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సాయి గౌతమ్ గారు రచించినటువంటి నిర్ణయం అనే కథ. చిన్ని, నాన్న ఇంటికి వచ్చేసరే, బాగానే ఉన్నారు, నువ్వేం కంగారు పడకు, సెలవు చూసుకుని ఒకరోజు మీ ఆయనతో కలిసిరా. సుగుణ పిన్ని ఫోన్లో చెప్తున్న మాట వింటూనే నేను గాలిలో తేలిపోయాను. నిజంగానా? ఏది ఒక్కసారి ఫోన్ ఇవ్వు, మాట్లాడతాను, ఆతృతగా అడిగాను. ఇప్పుడే ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నారు, బాగా అలసిపోయారే, లేచాక చేయిస్తాలే అని ఫోన్ పెట్టేసింది. ఈ లోకంతో నాకంటూ అత్యంత ప్రియమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ లోకంలో మా నాన్నే. ఆయన తర్వాతే మా వారైనా నా కొడుకైనా. వారం క్రితం వద్దన్నా వినకుండా ఎవరో తెలిసిన ట్రావెల్స్ వారని చెప్పి ఒంటరిగా కేదార్నాథ్ యాత్రకు వెళ్ళారు. మొదటి 2 రోజులు ఫోన్లో మాట్లాడి క్షేమమే అని చెప్పారు. ఏమైందో తెలియదు, ఆ తర్వాత నుంచి ఫోన్ లేదు. కంగారు పడి ఆ ట్రావెల్స్ వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు వెళ్తున్న బస్సు ఏదో లోయలో పడిపోయిందని, ఎవరి జాడా తెలియలేదని చెప్పారు. నేను పడిన టెన్షను, బాధ వర్ణనాతీతం. స్వయంగా వెళ్ళి నాన్నకేమైందో, ఎక్కడున్నారో తెలుసుకోవాలని ఎంతో ప్రయత్నించాను. కానీ అంత దూరం ఒక్కదానివే ఎలా వెళ్తావు అని మావారు అత్తగారు ఆపేశారు. నేను ఒక్కదాన్ని వెళ్ళలేను అనుకుంటే ఆయన నాతో రావచ్చుగా, వెతుకుతూనే ఉన్నారుగా, దొరుకుతారులే, వెళ్ళి మట్టుకు చేసిందేటి అన్నారు. తప్ప కదలలేదు. అప్పటి నుంచి నా మనసు అక్కడే ఉంది. ఆఫీస్కి వెళ్తున్నా, పనిచేస్తున్నా, ఎవరితో మాట్లాడుతున్నా అదే ఆలోచన, నిద్ర కూడా లేదు. ఇదిగో మళ్ళీ ఈరోజు పక్కింటి సుగుణ పిన్ని ఫోన్ చేసి నాన్న వచ్చారని చెప్పాకే నా మనసుకు సాంత్వన దొరికింది. అర్జెంటుగా ఈ వార్త మా వారికి అత్తవారికి కూడా చెప్పేశాను. ఊహించినంత మార్పు ఏమీ వాళ్ళ మొహాల్లో కనపడలేదు. ఆయన కనపడినా లేకపోయినా మాకొచ్చే తేడా పెద్దగా ఏమీ లేదని వాళ్ళ హావభావాలు చెప్తున్నాయి. ఇవాళ సోమవారం, సెలవంటే శనివారం వరకు ఆగాలి. పోనీ లీవ్ తీసుకుందామా అంటే ఇంకొక ఇద్దరు సెలవుల్లో ఉన్నారు. దాంతో తప్పనిసరి నా మనసును అప్పటి వరకు ఆపి ఊరు వెళ్ళటానికి వారాంతం కోసం ఎదురు చూశాను. శుక్రవారమే చెప్పాను, రేపు ఊరికి వెళ్ళి నాన్నని చూడాలి అని. ఆయన ఏదో ఆలోచిస్తూ సరే అన్నా, వెళ్ళే టైంకి మటుకు మా ఫ్రెండ్ అమెరికా నుంచి వచ్చాడు, నువ్వు వెళ్ళి చూసి వచ్చేయి అన్నారు. అసలు మా నాన్న అంటే లెక్కే లేదు దీనికి, పెద్ద ఆయన అంత పెద్ద ప్రమాదం తప్పించుకుని వస్తే కనీసం చూడటానికి రావడం కూడా కష్టం అయిపోతుంది. అదేమంత దూరం, బస్ ఎక్కి కూర్చుంటే 4 గంటల్లో నాన్న దగ్గర ఉంటాం. ఈయనతో వాదించి ఇంక లాభం లేదని నేనే పిల్లాన్ని తీసుకుని బయలుదేరి వెళ్ళాను. దారంతా నాన్న గురించిన ఆలోచనలే. అమ్మ లేకపోయినా ఎంతో చక్కగా ఇంటిని నన్ను చూసుకున్నారు. మరో పెళ్లి చేసుకోమని ఎంత చెప్పినా వినకుండా ఒంటరిగా ఉండిపోయారు. నన్ను అల్లారు ముద్దుగా పెంచారు, చక్కగా చదివించారు. ఇంత బాగా చూసుకున్న నాన్నంటే ప్రేమ ఉండదా మరి? నా పెళ్లి కోసం చెప్పులు అరిగేలా తిరిగారు. తెలిసిన వాళ్ళ సంబంధం అని తెచ్చి పెళ్లి చేశారు.
పెళ్లి ఖర్చులకి ఇల్లు తాకట్టు పెట్టమని, అమ్మేయమని అందరూ సలహాలు ఇచ్చారు. కానీ ఆ ఇంటిని ముట్టుకునేదే లేదని చెప్పేశారు నాన్న. అమ్మా నాన్న ఎన్నో రాత్రిళ్ళు తిండి కూడా తినకుండా కష్టాలు కొరిచి ఒక్కొక్క ఇటుక పేర్చి కట్టిన ఇల్లు అది. దాన్ని ఎప్పుడూ నాన్న ఇల్లులా చూడలేదు. అది తన ఆరో ప్రాణం అనుకునేవారు. అమ్మ గాజుల చప్పుడు, పట్టీల అలికిడి ఇంకా ఆ ఇంట్లో ఆయనకి వినిపిస్తూనే ఉంటాయి. అందుకే పెళ్లికో పాత స్థలం అమ్మేశారు. అది అలాగుంచితే ఫ్యూచర్లో మంచి ధర వస్తుందని తెలిసినా కూడా. ఇక ఇంటికి వెళ్ళేసరికి 1 గంట అయింది. గేటు తీస్తూనే పరిగెత్తుకుని వెళ్ళి గబాల్ నాన్న పట్టుకుని ఏడ్చేశాను. నాకు ఫోన్లో చెప్పలేదు కానీ చేతికి కాలికి దెబ్బలు బాగానే తగిలాయి. కట్లు కట్టారు. ఊరుకో తల్లి, బాగానే ఉన్నాను కదా అని సముదాయించారు. కానీ ఆయనకి నన్ను చూస్తే ఏడుపు వచ్చేస్తుంది. ఇంకెప్పుడు ఒక్కరే వెళ్ళకండి నాన్న, నాకు చాలా కంగారుగా ఉంటుంది. పిచ్చి తల్లి, పోవాలని రాసి పెట్టుంటే ఎవ్వరూ ఆపలేరమ్మా అని వేదాంతం చెప్తున్నారు. మా 2 ఏళ్ల అబ్బాయికి ఏం అర్థం కాక బిక్కు బిక్కుమంటూ చూస్తున్నాడు. ఆ మాట సుగుణ పిన్ని పంపించిన ఆ పూట సుగుణ పిన్ని పంపించిన కూర పులుసు కలుపుకొని అన్నం తిన్నాక మా బాబును పడుకోబెట్టి వాలు కుర్చీలో నాన్న కూర్చుంటే నేను నేల మీద కూర్చుని ఆయనతో ఒళ్ళో తల పెట్టుకున్నాను. ఇది ఎప్పటి నుంచో నాకు అలవాటు. అవును నాన్న, అసలు ఏమైంది? బస్సు లోయలో పడిపోయిందా? నెమ్మదిగా అడిగాను. అవునమ్మా, నాతో పాటు ఒక 20 మంది ఉన్నారు ఆ బస్సులో. హరిద్వార్లో బాగానే మొదలైంది, కానీ మధ్యలోనే ఈ ప్రమాదం. ఈ లోయలో పడ్డ మాకు ఏం అర్థం కాల. కొంతమంది ఆ దెబ్బలకు అక్కడే ప్రాణం విడిచారు. నా పరిస్థితి అదే అనిపించి ఆశలన్నీ వదిలేసుకున్నా. సరిగ్గా అప్పుడే ఒక చెయ్యి నాకు ఆసరా ఇచ్చి పైకి లాగింది. తర్వాత ఏమైందో తెలియదు. కళ్ళు తెరిచి చూస్తే హాస్పిటల్లో ఉన్నాను. మాతో పాటు వచ్చిన ఒక అబ్బాయి నన్ను కాపాడాడు అని ఎవరో చెప్పారు. కానీ కృతజ్ఞతలు చెప్పుకోవటానికి అతని గురించి ఏం తెలియదు. స్పృహ తప్పే ముందు అతని చేతి మీద చూసిన శివుడి పచ్చబొట్టు తప్ప. ఆ శివుడే నన్ను కాపాడాడని ఆ క్షణం నాకు అనిపించింది అంటూ ఆయన అనుభవం చెప్తుంటే ఒళ్ళు గగురు పొడిచింది. నాన్న అంత పెద్ద ప్రమాదాన్ని తప్పించుకుని రావడం నిజంగా దేవుడు వరమే. ఆ శివుడికి శతకోటి ప్రణామాలు చేసుకున్నా. ఆ రోజు ఉండి మర్నాడు సాయంత్రం బస్సు ఎక్కి ఇంటికి తిరిగి వచ్చేసాను. మళ్ళీ యథావిధిగా పనులన్నీ అయిపోతున్నాయి. ఈ హడావిడిలో నాన్నకు ఫోన్ చేయటం కూడా కుదరట్లేదు. 2 నెలలు పోయాక ఒకరోజు నాన్న ఫోన్ చేశారు. అమలు, ఓసారి ఇంటికి వస్తావా, ఈ ఆదివారం కొంచెం మాట్లాడాలి అన్నారు. నాన్న ఊరికే రమ్మనరు, పైగా కాస్త ఉదాసీనంగా వినపడింది ఆయన మాట. వస్తాను అని చెప్పి పెట్టేశాను. ఈసారైనా నాన్నను పలకరించడానికి రమ్మని ఆయన్ని అడిగాను.
వారం అంతా కష్టపడితే దొరికేది ఒక్క ఆదివారం. ఆ రోజు కూడా ఇలా ఊళ్ళు తిరగలేను, నువ్వు వెళ్ళిరా అని చెప్పేశారు. అవును, ఫ్రెండ్స్తో తిరగడానికి ఎక్కడి నుంచి అయినా సరే ఓపిక వచ్చేస్తుంది. ఓ ముసలాయన్ని చూడాలంటే ఆ శక్తి ఎవరిస్తారు పాపం, అడగడం వేస్ట్ అనుకుని నేనే బయలుదేరి వెళ్ళాను. ఈసారి ఇల్లు, నాన్న కళ్ళు కాస్త ప్రకాశవంతంగా కనిపిస్తున్నాయి. నాన్నే కాకుండా మరో అబ్బాయి కూడా ఉన్నాడు. 25 ఏళ్లుంటాయి. ఎవరని అడక్కముందే నాన్న చెప్పేశారు. అమ్మలు, నేను చెప్పలేదా నన్ను ప్రమాదం నుంచి కాపాడాడు అని? అది ఈ అబ్బాయే. మొన్న చెకప్ కోసం సిటీకి వెళ్తే హాస్పిటల్లో కనిపించాడు. తనే గుర్తుపట్టి చెప్పాడు సంగతి. ఆ చేతి మీద పచ్చబొట్టు చూసి మళ్ళీ ఆ శివుడే మా ఇద్దరిని కలిపాడు అనిపించింది. నాన్న కళ్ళల్లో వెలుగు. నేను ఆ అబ్బాయిని పలకరించాను. పేరు శివరామట. బాగా పేద కుటుంబం. చదువుకున్నా సరైన పని దొరక్క ఓ ముసలాయనకి కేర్ టేకర్గా ఉంటున్నాడు. ఆయనతో పాటు కేదార్నాథ్ వెళ్ళినప్పుడే నాన్నని కాపాడాడు. పాప ముసలాయన చనిపోయారట. ఇక అక్కడ కూడా పని లేకపోయింది. నేను అతన్ని గమనిస్తున్న కళ్ళల్లో నిజాయితీ, బాధ్యత, భవిష్యత్తు గురించిన భయం కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. ఊరిలో ఉన్న తల్లికి చెల్లికి నెల నెల డబ్బులు ఎలా పంపాలన్న దిగులేమో అనిపించింది. ఇది అలా ఉండగా నాన్న ఆ రాత్రే తన నిర్ణయం నాతో చెప్పారు. అమ్మలు, ఇంటిని అమ్మేయాలనుకుంటున్నాను. ఆ వార్త ఒక పిడుగులా నా చెవిన పడింది. ఏంటి నాన్న మీరు అంటున్నది? ఇల్లు అమ్మేస్తారా? ఇప్పుడు అంత కష్టమే వచ్చింది? నెల నెల పెన్షన్ వస్తూనే ఉంది కదా. తెలియకుండానే నా నోటి నుంచి ఆ మాటలు వచ్చేశాయి. నా కోసం కాదమ్మా, శివరాం కోసం. ఇవాళ నేను ఇలా కూర్చుని మాట్లాడుతున్నాను అంటే దానికి కారణం అతనేగా. అతని పరిస్థితి ఏం బాగలేదు. ఇల్లు అమ్మేసి వచ్చిన డబ్బు తనకిస్తే ఏదో చిన్న వ్యాపారం పెట్టుకుంటాడు. అతడి కుటుంబం కూడా బాగుంటుంది. నాన్న ఆయన ఆలోచన చెప్పారు. నేనేమీ మాట్లాడలేకపోయాను. ఇంటికి వచ్చాక కూడా అదే ఆలోచించాను. మా వారికి చెప్తే అంతెత్తున లేచారు. మా అత్తగారి సంగతి సరే సరి, మీ నాన్నకేమైనా పిచ్చా? ఎవడో ముక్కు మొహం తెలియని వాడి కోసం ఇల్లు అమ్మేస్తారా? అంతగా కావాలంటే ఎంతో కొంత డబ్బు ఇవ్వాలి కానీ అన్నారు మా అత్తగారు కోపంగా. మీ నాన్న పోతే తల కొరివి పెట్టేది అల్లుడిగా నేనేగా, వాడెవడో కాదు. నా అది గుర్తుపెట్టుకుని మసలు కొమ్మను మీ నాన్నని విసురుగా అనేసి వెళ్ళిపోయారు ఆయన. అసలు ఈ మనుషులు ఎంత స్వార్థంగా మాట్లాడుతున్నారు. చచ్చిపోయాక చేయాల్సిన కర్మకాండ కోసం ఇతను చెప్పేది మా నాన్న జీవితాంతం వినాలా? మా నాన్న స్వార్జితాన్ని ఎలా ఖర్చు పెట్టుకోవాలన్నది మా అత్తగారు శాసించటమా? ఇది ఎక్కడి న్యాయం? నాన్న అంత ప్రమాదం నుంచి బయటపడితే కనీసం చూడటానికి కూడా సుముఖత చూపని వీళ్ళు మా నాన్న ఆస్తి మీద మట్టుకు హక్కు చూపిస్తున్నారు. ఈ విషయంలో నాన్నతో నేను మా వాళ్ళ అభిప్రాయాలు చెప్పదలుచుకోలేదు. నేను సంపాదించినా కానీ మీరు మాత్రమే నాకు నేను సంపాదించిన దాని మీద మాత్రమే నాకు హక్కు ఉంటుంది. ఆ ఇల్లు ఆయన స్వార్జితం, ఆయన ఎలాగైనా ఖర్చు పెట్టుకోవచ్చు, అదే నా అభిప్రాయం. కొద్ది రోజుల్లోనే నాన్న అనుకున్నట్టుగా నా ఇంటిని మంచి ధరకే అమ్మేశారు. అందులో సగం శివరాం వ్యాపారానికి పెట్టుబడిగా ఇచ్చారు. మిగిలింది మా బాబు పేరున ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఆ బ్యాంకు కాగితాలు ఇవ్వటానికి మా ఇంటికి వచ్చినప్పుడు మా వాళ్ళు ముభావంగా మాట్లాడటం ఆయన దృష్టిని దాటిపోలేదు. ఇంత చేసినా నాన్న ఆయనకంటూ ఏముంచుకోలేదు. ఆ పెన్షన్ డబ్బులతోనే ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరిపోయారు. వాళ్ళ నాన్నను దగ్గరుండి చూసుకోవాలనిపించినా నాకు అటు నాన్న కానీ ఇటు మా వాళ్ళు కానీ అందుకు ఒప్పుకోలేదు. కానీ తరచూ నేను నాన్న చుట్టానికి బాబుని తీసుకుని వెళుతూ ఉండేదాన్ని. తనకు అక్కడ ఏ లోటు లేదని నాతో చెప్పటం ఇప్పటికీ గుర్తే. అదే వయసున్న వాళ్ళే అందరితోనూ ఆయన ఆప్యాయంగా కలిసిపోయి నవ్వుతూ ఉండటం నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. శివరాం గురించి మటుకు లీలగానైనా చెప్పటం నాకు గుర్తులేదు. 5 ఏళ్ల తర్వాత ఒకరోజు నేను ఆఫీసులో పనిచేసుకుంటూ ఉండగా ఫోన్ వచ్చింది. మధ్యాహ్న భోజనం అయ్యాక నడువు వాల్చిన నాన్న నిద్రలోనే పోయారని. వెంటనే అక్కడికి వెళ్ళాం. నాన్న చివరి క్షణం వరకు తృప్తిగా బతికి ఏ అనారోగ్యమూ లేకుండా కన్ను మూయటం నాకు కాస్త మనశ్శాంతినిచ్చింది. మా వారు కూడా మొండి మొండి చేయకుండా పాత సంగతులు మర్చిపోయి కర్మకాండలన్నీ జరిపించారు. ఇంత జరిగినా ఆ శివరాం జాడలేదు. అతి మంచితనం ఇంత చెడ్డదా? ఇంట్లో వాళ్ళను కూడా కాదని ఆ అబ్బాయిని నమ్మి అంత డబ్బిస్తే కనీసం చూడటానికైనా రాలేదని అతన్ని తిట్టుకున్నాను. ఇక కాలం గిర్రం తిరిగింది. మా అబ్బాయి చదువు పూర్తయ్యాక క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం వచ్చినా అది కాదని ఉన్న డబ్బు పెట్టి అతని అప్పు తెచ్చి ఫ్రెండ్స్తో కలిసి ఒక స్టార్టప్ పెట్టాడు. ఒక్కడే అబ్బాయి కావటంతో మేము కూడా కాదనలేకపోయాం. ఏదో చెయ్యాలని ఆరాటమే కానీ మా వాడికి ఓపిక ఉండదు, బద్ధకం ఎక్కువ. అందుకే ఏడాదికి ఆ ఫ్రెండ్ మోసం చేసి ఉన్న వ్యాపారాన్ని మూయించేశాడు. ఆ అప్పుల ఊబిలోంచి బయటికి రావడానికి వాడు ఒక ఉద్యోగంలో చేరాడు. ఎంత చూసినా అప్పులు తీర్చడం తలకు మించిన భారమై కూర్చుంది. ఓ రోజు ఆదివారం అందరం ఇంట్లోనే ఉన్నాం. అప్పుడే మా ఇంటికి ఒక అతను వచ్చాడు. సాత్వికమైన ఆ రూపం ఎక్కడో చూసినట్టు అనిపించింది. అతడు అనుమతి అడిగి లోపలికి వచ్చాడు. నమస్తే అండి, నా పేరు శివరాం. 20 ఏళ్ల క్రితం మీ నాన్నగారు నా వ్యాపారానికి ధన సహాయం చేశారు అని చెప్పటంతో జ్ఞాపకం వచ్చింది. నాన్న చనిపోయినప్పుడు రాలేదన్న విషయము గుర్తుంది. అయినా మర్యాద కొద్దీ కూర్చుని పెట్టి మాట్లాడాను. నన్ను ముందుగా మీరు క్షమించాలి. ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా మీకు కనిపించకుండా హఠాత్తుగా ఈరోజు వచ్చినందుకు మీ నాన్నగారు ఇచ్చిన డబ్బుతో నేను కుటుంబాన్ని తీసుకుని రాజస్థాన్ వెళ్ళిపోయాను. అక్కడే ఒక చిన్న హోటల్ పెట్టి బాగా నడిపించాను. 3 ఏళ్ల తర్వాత బాగా లాభాలున్న టైంలో అది అమ్మేసి యూరోప్ వలస వెళ్ళిపోయాం. అక్కడ దినదిన అభివృద్ధి చెందుతూ మా వ్యాపారం పోయిన ఏడాదికి లాభాల్లోకి 100 కోట్ల మార్కును అందుకుంది. అది ఎంతో పెద్ద విజయం. అంతా మీ నాన్నగారి చలవ. మా హోటల్స్ అన్నిటికీ ఆయన పేరే పెట్టుకున్నాం. ఇంత మేలు చేసిన వ్యక్తి చనిపోయినప్పుడు రాకపోవటానికి కారణం ఆయన తీసుకున్న మాటే. నాకు డబ్బులు ఇచ్చి పంపేసేటప్పుడు ఆయన నాతో అన్నాడు, మళ్ళీ ఎప్పుడూ తిరిగి మా జీవితాల్లోకి రావద్దు బాబు. నువ్వు ఎదిగాక ఎప్పుడైనా వచ్చి కనిపించినా నువ్వు సంపాదించే దాని మీద మా వాళ్ళు ఆశపడే అవకాశం ఉంది. నువ్వు నా ప్రాణాలకు పెట్టిన భిక్షకు బదులుగా నా వంతు సహాయం నేను చేశాను. మళ్ళీ దాని నుంచి వచ్చే ఫలాన్ని నేను కానీ నా బిడ్డ కానీ అందుకోవడానికి అర్హత లేదు. నువ్వు బాగుంటే అంతే చాలు అని. అదెంతో కఠినమైన నిర్ణయమే అయినా ఆయన పట్టుదల మేరకు సరేనన్నాను. అందుకే ఇన్నాళ్ళు మీ దరిదాపుల్లో కూడా రాలేదు. అయితే మీరు ఎలా ఉన్నారని నిత్యం వాకప్ చేస్తూనే ఉన్నాను. ఈ మధ్యనే నాకు తెలిసింది మీ అబ్బాయి పెట్టిన వ్యాపారం నష్టాల్లోకి వెళ్ళి అప్పుల్లో ఉన్నారని. ఇప్పుడు కూడా మీకు సహాయం చేయటానికి ముందుకు రాకపోతే నమ్మక ద్రోహమే అవుతుంది. నేను పెంచి పోషించిన ఈ వ్యాపార వృక్షంలో సగభాగాన్ని దీనికి బీజం వేసిన మీ నాన్నగారి వారసురాలిగా మీకు ఇవ్వాలని నిర్ణయించుకున్నానని చెప్పటం పూర్తి చేశారు. మా వారి కళ్ళల్లో ఆశ్చర్యం, మా అబ్బాయి మొహంలో ఆశ స్పష్టంగా కనిపించాయి. నేను ఊ అంటే చాలా అతను ఇదంతా నా పేరును రాస్తాడు. కానీ అలా దానికి ఒప్పుకుంటే ఇక నేను నాన్న కూతురని ఎందుకు అవుతాను? మీ ఉదార స్వభావానికి కృతజ్ఞురాలిని, కానీ మీ ఈ ఆస్తిలో వాటా తీసుకోవటానికి నేను సిద్ధంగా లేను. నా నోటి నుంచి యథాలాపంగా వచ్చిన ఆ మాటలకు మా వాళ్లతో పాటు శివరాం కూడా ఆశ్చర్యపోయాడు. మా నాన్నగారు ఏదైతే జరగకూడదని మిమ్మల్ని మాకు దూరం ఉంచారో తెలిసాక కూడా నేను ఈ డబ్బుకు ఆశపడితే ఆయన సాయాన్ని, మంచితనాన్ని హీనం చేసినట్టే. అందుకే దయచేసి మీరు ఈ ప్రతిపాదనను వెనక్కి తీసుకోండి. ఇదే నా స్థానంలో మరొకరుంటే ఏం చేసేవారో నాకు తెలియదు. నాన్న నేర్పిన విలువల ఆధారంగా నేనే నిర్ణయం తీసుకున్నాను. మా వారు అబ్బాయి ఎంతగానో చెప్పి చూశారు, కానీ నేను నిర్ణయం మార్చుకోలేదు. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. ఇన్నాళ్ళు లేని డబ్బు ఒక్కసారిగా వస్తే బాధ్యత తెలియకుండా మా వాడు చెడు సవాసాలకు బానిస కావచ్చు, మరింత నిర్లక్ష్యంగా తయారు కావచ్చు. వాడికి జీవితం అంటే ఏమిటో తెలియాలి, డబ్బు విలువ తెలియాలి, ఊరికే వచ్చేదానికి కష్టపడి సంపాదించేదానికి తేడా తెలియాలి. అవేవీ తెలుసుకోకుండా జీవితం అంటే అర్థం కాకుండా ఎంత డబ్బు ఇచ్చినా వచ్చినా కూడా అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. కానీ నాకు సాయం చేయకుండా శివరాం వెళ్ళనన్నాడు. నేను దీర్ఘంగా నిట్టూర్చి, మా అబ్బాయికి మీరు సంపాదించిన డబ్బు ఇవ్వకండి, దాన్ని సంపాదించే క్రమంలో మీరు నేర్చుకున్న పాఠాలను ఇవ్వండి. మీలా ఎంత ఎదిగినా మా మూలాలు మర్చిపోలేని విలువలను నేర్పండి. అదే మీరు మాకు ప్రతిగా చేసే ఉపకారం అని మా అబ్బాయిని అతడి చేతుల్లో పెట్టాను. ఈసారి మా వారి కళ్ళు గర్వంతో మెరిశాయి. పెళ్ళైన ఇన్నాళ్లలో అదే ఆయన నన్ను అంత అపురూపంగా చూడటం. మనుషుల్లో నాన్న లాంటి గొప్పవాళ్ళు, ఆ గొప్పతనాన్ని గుర్తుంచుకునే శివరాం లాంటి వాళ్ళు ఉన్నంతకాలం మానవత్వం తప్పక నిలిచి ఉంటుంది.
అదండి కథ. ఎప్పుడో ఒక్కసారి ఒక అతను సాయం చేసిన దానికి ఆయన వెతుక్కుంటూ మళ్ళీ ఆ డబ్బులు తీసుకుని వచ్చి ఇచ్చి, అంతకంటే ఎక్కువే ఇచ్చి మీరు చల్లగా ఉండండి అని చెప్పని అనటం అంటే ఆయన్ని తిట్టుకున్నారు వీళ్ళు. యాక్చువల్గా ఈయన వెళ్ళిపోయాడు, మా నాన్న పిచ్చోళ్ళగా ఇచ్చాడు అది ఇది అని అనుకున్నారు మామూలుగా. కానీ ఆ అబ్బాయి అతనికి ఇంటికి రావటం, అదంతా చెప్పటం ఎంత నిజంగా ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారంటారా ఏమో, నాకైతే కొంత డౌటే. Thank you, thank you very much.